అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకు 2 నెలల అరియర్స్ డబ్బులు జమ, ఉద్యోగ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా మన యొక్క వీడియో చాలామందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో నేను ఈ వీడియోకి ఇచ్చే టార్గెట్ 500 లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు 2 నెలల ఎరియర్స్ పడేది ఎప్పుడంటే, సో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెరిగిన జీతాలు మార్చి 30న పొందే అవకాశం ఉందని మీడియా కథనాలు సూచిస్తున్నాయి. ఆర్థిక సంవత్సరం చివరి రోజు కావడంతో మార్చి 31 ఆదివారం అయినప్పటికీ బ్యాంకులు పనిచేయాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాలు ఇచ్చిన తరుణంలో ఈ వార్తలకు మరింత బలం చేకూరుతుంది. లేబర్ బ్యూరో ప్రతి నెల విడుదల చేసే తాజా consumer price index industrial workers ఆధారంగా ఉద్యోగులు పెన్షన్లకు డిఏ అనేది లెక్కిస్తూ ఉంటారు. కేంద్ర ఉద్యోగులకు 4% డిఏ పెంపును ప్రభుత్వం మంజూరు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అంటే 2024 జనవరి డిఏను 4% పెంచడం జరిగింది. 2024 జనవరి నుంచి అమల్లోకి వస్తుంది. అంటే ఈ కారణంగా అలవెన్స్ అనేది 46% నుంచి 50%కి అయితే చేరింది. అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జనవరి, ఫిబ్రవరి ఈ 2 నెలల ఏరియర్స్ రావాల్సి అయితే ఉంది. అలాగే హెచ్ఆర్ఏకి సంబంధించి డిఏతో పాటు ఇంటి అద్దె అలవెన్స్ను కూడా పెరుగుతుందని, నగర వర్గీకరణ బట్టి ఉద్యోగులకు 30% వరకు హెచ్ఆర్ఏ లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు child care allowance, child education allowance, hostel subsidy, transfer travel allowance, dress allowance, gratuity ceiling, mileage allowance వంటి ఇతర ప్రత్యేక అలవెన్స్లు కూడా పెరగవచ్చు. అయితే ఉద్యోగులు ఈ అలవెన్స్లను తదనుగుణంగా క్లెయిమ్ చేసుకోవాల్సి ఉంటుంది. చివరిసారిగా డిఏ పెంపు ఎప్పుడు జరిగింది? 2023 అక్టోబర్లో ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెన్షనర్లకు డిఎన్ఎస్ అలవెన్స్ 4% పెరిగింది. ఫలితంగా డిఏ అనేది అప్పుడు 46%కి చేరింది. ఈ నిర్ణయంతో 48,67,000 మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 67,95,000 మంది పెన్షనర్లు లబ్ధి అయితే పొందారు. అయితే ఏరియర్స్ జమ కావడంపై ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. త్వరలోనే ఈ విషయంపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందని కూడా అంచనా ఏర్పడింది.